చూద్దామండి.
అలాగే
దేవి హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. సంప్రదాయం లేకపోతే మంగళగౌరి వ్రతాన్ని ఆచరించకూడదా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
కొన్ని వ్రతాలకు ఏమిటంటే ఆ వంశంలో అది ఆచారంగా ఉంటుంది. ఆ వంశంలో ఆచారంగా ఉంటే వాళ్ళు మానకూడదు, తప్పకుండా చేయాలి అనేది ఉద్దేశం. ఎందుకు అది ఏర్పాటు చేశారంటే ఒక తరంలో ఏ కారణం వల్లైనా అశ్రద్ధ వల్ల కానీ, దీంతో పెద్ద పనే ఉందిలే అని కానీ, లేక ఇది కొంత ఖర్చుతో కూడింది అనే ఉద్దేశంతో ఆర్థికంగా ఉండే ఇబ్బందుల వల్ల కానీ మానేస్తే ఇక ఆ తర్వాత తరానికి ఆచారం పోతుంది. ఆ దేవతామూర్తిని ఆరాధించుకునే సత్సంప్రదాయం అక్కడితో విచ్ఛిన్నం అయిపోతుంది. అందుకని వాళ్ళ వంశాచారంగా ఉంటే తప్పకుండా చేయాలి అన్నారు తప్ప, ఒక వంశాచారంగా లేకపోతే చేస్తే తప్పేమి? దేవత ఆరాధనకి ఆచారంతో పనే ఉంది. ఒకవేళ వంశాచారం లేదనుకుందాం, ఈ తరంతో ఈమెతో ప్రారంభమవుతుంది, ఇక్కడి నుంచి అందరూ చేస్తారు. కాబట్టి సంప్రదాయంలో ఉంటేనే చెయ్యాలి, లేకపోతే చేస్తే నేరం అనలేదు, ఉంటే చెయ్యకపోతే నేరం అన్నట్టుగా చెప్పారు. అది కూడా ఎందుకు చెప్పారంటే అలా అంటే చేస్తారు కాబట్టి తప్పకుండా చెయ్యాలి అనేది ఉద్దేశం. ఎందువల్లంటే ఈ ఆరాధనలో అటు మానవ సేవ ఇటు మాధవ సేవ కూడా కలిసి ఉన్నాయి. అందుకోసం ఈ వ్రతం మానకుండా చెయ్యండి. ఏ వ్రతమైనా ఏ నోమైనా దానిలో ప్రయోజనం కేవలం ఆ విగ్రహ రూపంలో ఉన్న దేవతామూర్తిని ఆరాధించడంతో కాక ఏదో ముత్తైదువులకు వాయినాలు ఇవ్వడము, మరొకటి ఇవ్వడము, మరొకటి ఇవ్వడము ద్వారా ఎంతో కొంత ఇతరులకు ఇచ్చే గుణం మనకు నేర్పడానికి ఉన్నంతలో పరమాత్మ ఇచ్చిన సంపదని ఎంతో కొంత పరమాత్మకు ప్రతిరూపాలుగా ఉన్న ఇతరులకు అందించడం అనేది ఒక ఉద్దేశం. దానికి ఏదో ఒక కారణం కావాలి, ఒక ప్రేరణ కావాలి, ఒక సందర్భం కావాలి, ఒక సన్నివేశం కావాలి. అందుకోసం ఇలాంటి సన్నివేశాలు ఏర్పాటు చేశారు. కాబట్టి ఆచారంగా ఉంటే మాత్రం సంప్రదాయంగా వంశంలో విధిగా పాటించమన్నారు. ఒకవేళ లేకపోతే చేస్తే తప్పేమీ కాదు. ఇక్కడి నుంచి ఆచారం సంప్రదాయం ప్రారంభమవుతుంది ఆ కుటుంబంలో. అందువల్ల చేయవచ్చు, ఏమీ నేరం కాదు.
మరి ఉత్తరం.